తెలంగాణలో మంత్రివర్గ విస్తరణపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అని కేబినెట్ బెర్త్ కోసం చూస్తున్న వారి పరిస్థితి ఏంటి అనే చర్చ నడుస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి ఏడాది పూర్తయింది. ప్రజాపాలన విజయోత్సవాలు ఘనంగా నిర్వహించింది. అయితే ఏడాది పూర్తయిన మంత్రివర్గ విస్తరణపై క్లారిటీ లేకపోవడంతో అధిష్టానం మతలబు ఏంటో అర్థం కాక కాంగ్రెస్ నేతలు తలలు పట్టుకుంటున్నారు. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కల తాజా ఢిల్లీ పర్యటనలో మంత్రివర్గ విస్తరణపై సమాలోచనలు జరగలేదని ఓ వర్గం చెప్తుంది. ఇదిలా ఉంటే మరో వర్గం అయితే మంత్రివర్గ విస్తరణ ఓ కొలిక్కి వచ్చిందని చెప్తున్నారు. కొత్తగా వచ్చే ఆరుగురు కాకుండా మొత్తం 8 మందితో విస్తరణ జరుగుతుందనే వార్తలతో అందరిలో కాకరేపుతోంది. ఉన్నవే 6 ఖాళీలు కదా, 8ఏంటి అని చర్చలు జరుగుతున్నాయి. దీంతో ఇద్దరిని కేబినెట్ నుంచి తీసేస్తారా అని చర్చ కూడా నడుస్తుంది. ఖమ్మం, వరంగల్తో పాటు మరో 2 జిల్లాల నుంచి ఇద్దరిపై వేటు పడుతుందా అనే వార్తలు గుప్పుమంటున్నాయి. ఇప్పుడు ఎవరా ఇద్దరు మంత్రులు అనేది సస్పెన్స్ గా మారింది. అయితే హైకమాండ్ ఈ తరహా సాహసం చేస్తుందా అనేది కూడా రాజకీయ వర్గాల్లో చర్చలకు దారితీస్తుంది. ఇంతకీ కేబినెట్ విస్తరణ నాకెందుకు ఆలస్యమవుతుంది? చిక్కుముడి ఏమిటి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఫార్సులపై ఏక అభిప్రాయం కుదరడం లేదా? కీలకమైన హోం, విద్యాశాఖలకు మంత్రులు ఉండాల్సిందే. హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలకు కేబినెట్లో చోటు దక్కని విషయం తెలిసిందే. ఈ ఖాళీలను పూర్తి చేయడంతో పాటు మిగిలిన నామినేటెడ్ పోస్టులు భర్తీ కాకుండా పీసీసీ కమిటీలు వేస్తే అటు ప్రభుత్వం ఇటు పార్టీ బలోపేతమై పూర్తిస్థాయిలో పనిచేస్తుందని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. తాజాగా ఇద్దరిపై వేటు పడుతుందన్న ఊహాగానాలపై హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటుంది వేచి చూడాలి. రేవంత్ సర్కార్ను అస్థిరపరిచే ఏ చర్యలు కూడా హైకమాండ్ చేపట్టదని పరిశీలకులు కొట్టిపారేస్తున్నారు. అయితే హైకమాండ్ ఇప్పటికిప్పుడు కేబినెట్ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎవరికి పట్టం కడతారు అనేది చర్చలకు దారితీసింది. ఒక ఓసీ, ఒక బీసీ, ఒక మైనార్టీలకు బెర్తులు దక్కడం ఖాయంగా కనిపిస్తుంది. ఒక లంబాడాకు ఇవ్వాలని సీఎం సానుకూలంగా ఉన్న గడ్డం బ్రదర్స్ వినోద్, వివేక్ల విషయంలో ఏం చేయాలో చిక్కుగా మారింది. ప్రేమ్సాగర్ రావు, సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు, వాకిటి శ్రీహరి బాగా చక్కర్లు కొడుతున్నాయి. మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి రామ్మోహన్ రెడ్డిల్లో ఎవరికి బెర్తు దక్కుతుందో చూడాలి. ఇక మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కోసం తనకున్న పరిచయాలన్నింటినీ వాడుతున్నారు. హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ముగ్గురు లేదా నలుగురికి మాత్రమే ఛాన్స్ దక్కుతుందని గాంధీభవన్ వర్గాలు చర్చిస్తున్నాయి. మిగతా ఖాళీలను పెండింగ్లో పెట్టే అవకాశాలు ఉన్నాయని టాక్. సామాజిక సమీకరణ కూర్పు కుదరకపోవడమే అందుకు కారణంగా తెలుస్తోంది. కేబినెట్ విస్తరణ ఒకవేళ డిసెంబర్లో కుదరకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాతనే జరిగే అవకాశం ఉంది. అయితే మరికొందరు మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ 10 రోజుల్లో కేబినెట్ విస్తరణ చేసి లోకల్ బాడీ ఎన్నికలకు వెళతారని అంటున్నారు.